జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము, దైవాసుర సంపద్విభాగయోగము, 10వ శ్లోకము. కామం ఆశ్రిత్య దుష్పూరం దంభమాన మదాన్వితాః మోహాత్ గృహీత్వా అసద్గ్రాహాన్ ప్రవర్తంతే అశుచివ్రతాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఆసురీ స్వభావము కలిగినటువంటి వారు విపరీతమైన కామము కలిగి ఉంటారు. అంటే నెరవేరజాలని, పొందడానికి వీలు కానటువంటి వస్తువులను ఆశిస్తూ ఉంటారు. ఇక కపటమైనటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. మదం, దురభిమానం ఉంటుంది. తప్పుడు సిద్ధాంతాలని అనుసరిస్తూ ఉంటారు. అన్యాయంగా ఆర్జన చేస్తూ శాస్త్రములో ఏవేవి చెయ్యకూడదు అని చెప్పబడినవో ఆయా పనులను చేస్తూ కల్మషమైన బుద్ధితో ప్రవర్తిస్తూ ఉంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆసురీ గుణములు కలవారు ఎట్లా ప్రవర్తిస్తూ ఉంటారో, లోకానికి ఏ రకమైనటువంటి కీడును కలిగిస్తూ ఉంటారో చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడే స్వయంగా ఏ ఏ గుణములు ఆసురీ గుణములో చెబుతున్నాడు కనుక ఆయా గుణములను మనలో లేకుండా చేసుకుంటూ భగవానుడికి ఇష్టమైన విధంగా ప్రవర్తిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాత్ గృహీత్వా అసద్గ్రాహాన్ ప్రవర్తంతే అశుచివ్రతాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని, అందులోని గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్రీమన్నారాయణుడు గరుడ వాహనము నుండి దిగి ఆ సరస్సులో ప్రవేశించి మొసలిని గజేంద్రుడిని కూడా చేతులతో పట్టుకొని ఒడ్డుకు తీసుకొని వచ్చి సుదర్శన చక్రముతో మొసలి నోటిని చీల్చి గజేంద్రుడిని విడిపించాడు. దేవతలందరూ చూస్తూ ఉన్నారు. భగవానుని యొక్క దివ్యమైనటువంటి అపారమైనటువంటి నిర్హేతుకమైనటువంటి కృపకు దేవతలందరూ ఆశ్చర్యపడుతూ ఉన్నారు. బ్రహ్మ, రుద్ర, ఇంద్రాదులందరూ కూడా దేవతలంతా తదా దేవర్షి గంధర్వ బ్రహ్మ ఈశాన పురోగమాః ముముచుః కుసుమాసారం శంసంతః కర్మ తద్ధరేః. బ్రహ్మరుద్రాది దేవతలందరూ ఋషులందరూ పుష్పవర్షాన్ని కురిపించారు శ్రీమన్నారాయణుని మీద, గజేంద్రుని మీద కూడా పుష్పవృష్టిని కురిపించారు. స్వర్గలోకములో దుందుభులు మ్రోగాయి, గంధర్వులు నృత్యగానములు చేస్తూ ఉన్నారు. ఇక ఋషయః చారణాః సిద్ధాః తుష్టువుః పురుషోత్తమం. చారణులు, సిద్ధులు, ఋషులు అందరూ కలిసి పురుషోత్తముడిని, శ్రీహరిని, శ్రీమన్నారాయణుణ్ణి స్తోత్రము చేస్తూ ఉన్నారు. అలా స్తోత్రము చేస్తూ ఉండే సమయములో శ్రీమన్నారాయణుని యొక్క సుదర్శన చక్రాయుధము చేత నోటిని చీల్చబడినటువంటి ఆ మొసలి వెంటనే ఒక పరమ ఆశ్చర్యకరమైనటువంటి రూపాన్ని ధరించింది. అంటే శాప విమోచనము జరిగింది ఆ మొసలికి. ఆ శాప విమోచనము కాగానే ఒక గంధర్వ రూపాన్ని, హూహూ అనేటటువంటి గంధర్వ రూపాన్ని ధరించాడు. దేవల ఋషి శాప ప్రభావము వలన ఆ గంధర్వుడు మొసలి అయ్యాడు. అయితే ఇప్పుడు ఆ మొసలి ఉత్తమ శ్లోకుడైనటువంటి పరమాత్మ యొక్క శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహము వలన శాప విముక్తుడై మళ్ళీ గంధర్వుడయ్యాడు. అప్పుడు ఆ గంధర్వుడు ప్రణమ్య శిరసాధీశం ఉత్తమ శ్లోకం అవ్యయం అగాయత యశోధామ కీర్తన్య గుణ సత్కథం. ఆ ఉత్తమ శ్లోకుడైనటువంటి శ్రీమన్నారాయణునికి శిరస్సు వంచి నమస్కరించి ఆ గంధర్వుడు స్తోత్రము చేశాడు. ఆ భగవానుని యొక్క నిర్హేతుకమైనటువంటి కరుణను పొంది పూర్వరూపాన్ని పొందినటువంటి ఆ హూహూ అనేటటువంటి గంధర్వుడు ఆ దేవదేవునికి శ్రీమన్నారాయణునికి ప్రదక్షిణ ప్రణామాలు చేసి సకల పాపముల నుండి విముక్తుడై బ్రహ్మాది దేవతలందరూ చూస్తూ ఉండగా తన గంధర్వ లోకానికి వెళ్ళిపోయాడు అంటూ శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 10వ శ్లోకము. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాత్ గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్ గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే శుచివ్రతాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.